ప్రభుత్వం యొక్క బిజినెస్ నడపడానికి సహకరించడంలో భాగంగానే నిర్ణయం తీసుకున్నారు. దీనికి ప్రధానమైన కారణం kcr తెలంగాణ TRS ప్రభుత్వం మీద నేను నిర్దిష్టమైన ఆరోపణ చేస్తున్నా. కాదని చేతనైతే రాష్ట్ర ప్రభుత్వాన్ని టీఆర్ఎస్ను ఖండించమని నేను సవాలు విసురుతున్నా. రాష్ట్రంలో హైదరాబాదు శివారులో దాదాపుగా మూడు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన భూ లావాదేవీలలో kcr అత్యంత సన్నిహితులైన రియల్ ఎస్టేట్ సంస్థకు, అదేవిధంగా సాగునీటి పారుదల శాఖలో కాంట్రాక్టులు చేస్తున్న సంస్థలకు, యజమానులకు ఈడీ నోటీసులు ఇచ్చింది, విచారణకు రప్పించింది, వాళ్ళ నుంచి పూర్తి సంపూర్ణమైన సమాచారాన్ని సేకరించింది. ఈ భూములు గతంలో హైదరాబాద్ మెట్రో డెవలప్మెంట్ అథారిటీ ఆధ్వర్యంలో ఆక్షన్ పెట్టి అమ్మిండ్రు. విదేశాలకు సంబంధించిన సంస్థ ఈ భూములను కొనుగోలు చేసింది. ఆ తర్వాత తెలంగాణ ఉద్యమం కావచ్చు, రాష్ట్ర విభజన కావచ్చు, విదేశానికి సంబంధించిన సంస్థ స్థానిక భాగస్వాములను తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత TRS ప్రభుత్వం బెదిరించి ఆనాడు వాళ్ళు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలకు కొనుగోలు చేసిన దాన్ని పదిహేను సంవత్సరాల తర్వాత దాదాపుగా మూడు వందల కోట్ల రూపాయలకే వాళ్ళని బెదిరించి రాయించుకున్నారు. ఈ లావాదేవీలల్లా ఇవాళ భూమి విలువ కనీసం మూడు వేల కోట్లు, మూడు వేల కోట్ల రూపాయల హెచ్ఎండిఏ ఆధ్వర్యంలో ఆక్షన్ పెట్టి అమ్మిన భూములను, హైదరాబాద్ నగర శివార్లలో ఉన్న ఈ భూములను మూడు వందల కోట్ల రూపాయలకే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అత్యంత సన్నిహితులు హైదరాబాదులో ఒక పెద్ద రియల్ ఎస్టేట్ సంస్థ నిర్వహిస్తున్న సంస్థ యజమానులు, ఒక టీవీ సంస్థకు సంబంధించిన యజమానులు, అదేవిధంగా సాగునీటి పారుదల శాఖలో నిర్మాణ కాంట్రాక్టులు చేస్తున్న సంస్థకు ఫిర్యాదులు అందిన నేపథ్యంలో ఈడీ నోటీసులు ఇచ్చి విచారణ చేసింది. ఆనాటి టెండర్ల నియమ నిబంధనల ప్రకారం ఇతర సంస్థలకు బదిలీ చేయడం నిషేధించిండ్రు. ఒకవేళ ఆ సంస్థలు ఏదైనా చేయాలనుకుంటే ప్రభుత్వమే ఆ భూములను స్వాధీనం చేసుకోవాల్సిన అవసరం ఉండే. నిబంధనలు ఆ రకంగా ఉన్నప్పుడు ప్రభుత్వం స్వాధీనం చేసుకోకుండా kcr గారి సన్నిహితులైన సంస్థలు కొనుగోలు చేయడానికి కేటీఆర్ గారు అనుమతి ఇచ్చిండు. ఆయన శాఖ, ఆయన మున్సిపల్ శాఖ మంత్రి, మున్ మున్సిపల్ శాఖ మంత్రి ఆధ్వర్యంలో హైదరాబాద్ మెట్రో డెవలప్మెంట్ అథారిటీ ఉంటుంది. ఆయన పరిధిలో, ఆయన శాఖలో ఆనాడు ఆక్షన్ ద్వారా అమ్మిన భూములను కేసీఆర్కి అత్యంత సన్నిహితులైన వ్యక్తుల యొక్క సంస్థలకు బదిలీ అవ్వడానికి కేటీఆర్ గారు అనుమతి ఇచ్చిండ్రు. ఇవాళ ఈ భూ లావాదేవీలకు సంబంధించిన అన్ని వ్యవహారాల మీద ఫిర్యాదులు అందడంతో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈ సంబంధిత సంస్థలకు అన్నిటికీ నోటీసులు ఇచ్చి విచారణ చేపట్టడం ద్వారా ఈ మొత్తం కుంభకోణం జరగడానికి కేటీఆర్ గారే కారణమని నిర్దిష్టంగా తేల్చిండ్రు. కేటీఆర్ గారికి ఈడీ నోటీసులు ఇచ్చే క్రమంలో కేసీఆర్కు బీజేపీకి మధ్యలో కొంత అంతరం ఏర్పడ్డది. దీనికి సంబంధించి వడ్ల నేపథ్యంలో యాసంగి వరి కొనుగోలు నేపథ్యాన్ని అడ్డం పెట్టుకొని ఈడీ నోటీసులను తప్పించుకోవడానికి, విచారణ నుంచి తప్పించుకోవడానికి పార్లమెంటును వేదికగా వాడుకొని కేసీఆర్ గారు టీఆర్ఎస్ పార్టీ నాటకాలు ఆడినరు. ఈ నాటకాల ఫలితం బీజేపీ టీఆర్ఎస్ మధ్యలో జరిగిన రహస్య చర్చలలో భాగంగా తాత్కాలికంగా కేటీఆర్ గారికి ఈడీ నోటీసులను ఆపేయడం జరిగింది. ఈడీ నోటీసులను కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే ఇవ్వకుండా తాత్కాలికంగా వాయిదా వేసిండ్రో పార్లమెంటులో నుంచి టీఆర్ఎస్ ఎంపీలను హైదరాబాద్కు హుటాహుటిన కేసీఆర్ గారు రప్పించుకున్నారు. నేను ఈ అంశం మీద నిర్దిష్టమైన ఆరోపణ చేస్తున్నా. బీజేపీ టీఆర్ఎస్ పార్టీల యొక్క అవగాహనలో భాగంగా కేటీఆర్కి ఇవ్వాల్సిన ఈడీ నోటీసులు తాత్కాలికంగా వాయిదా వేయడంతో కేసీఆర్ గారు బీజేపీకి సహకరించడానికి ఒప్పుకున్నాడు. ఈరోజు తెలంగాణలో వరి కొనుగోలు విషయంలో కావచ్చు, లేకపోతే అక్కడ తడిసిన చనిపోయిన రైతుల సమస్య కావచ్చు, యాసంగిలో ఎంత కొనాలనో ఈ సమస్య ఏది పరిష్కారం కాకుండా పార్లమెంటు సమావేశాలను గైరాజరవ్వడం ద్వారా తెలంగాణ రైతాంగానికి ఏమైనా ప్రయోజనం ఉందా? తెలంగాణ సమాజం ఆలోచన చేయాలి. నేను ఇవాళ ఏవైతే ఆరోపణలు చేస్తున్నానో కేటీఆర్ గారు ఖండించాలి. నేను సూటిగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వ్యక్తుల మధ్యల అవగాహనలో భాగంగానే ఈడీ నోటీసుల నుంచి కేటీఆర్ను తప్పించడానికి బీజేపీ సహకరిస్తుంది కాబట్టే పార్లమెంటు సజావుగా నడపడానికి టీఆర్ఎస్ సహకరిస్తుంది. ఇన్నాళ్ళు టీఆర్ఎస్ కేసీఆర్ రైతులను, వడ్లను ఈ అన్నిటిని అడ్డం పెట్టుకొని వాళ్ళకు కావాల్సిన కార్యాలను సాధించుకున్నారు. ఇది దుర్మార్గమైన అనాగరికమైన చర్య. ఈ దుర్మార్గమైన ఆలోచనలు బీజేపీ టీఆర్ఎస్ రెండు మానుకోవాలి. ఈడీ నోటీసులను వాయిదా వేయడం కానీ, పిఎంఎల్ఏ యాక్ట్ నుంచి ఫెమాకు మార్చడం కానీ, పిఎంఎల్ఏ యాక్ట్ పెడితే క్రిమినల్ కేసెస్ ఫైల్ చేసి సంబంధిత వ్యక్తులను అరెస్టు చేసి జైల్లో వేస్తారు. ఫెమా పెడితే ఫైన్ లైన్ పెనాల్టీలు వేసి వాళ్ళను వదిలిపెడతారు. ఇవాళ వాళ్ళ అవగాహనలో భాగంగా పిఎంఎల్ఏ యాక్ట్ పెట్టకుండా ఫెమా కింద దాన్ని బదిలీ చేసి వీళ్ళను తప్పించుకోవడానికి అవసరమైన వెసులుబాటు చేయడానికి కేంద్ర ప్రభుత్వము సహకరిస్తున్నది. రాజకీయ ఒడంబడిక ఒప్పందాలలో భాగంగా హైదరాబాద్ నగర శివార్లలో వేల కోట్ల రూపాయల భూ కుంభకోణానికి సంబంధించి కేటీఆర్ను, టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వం తాత్కాలికంగా కాపాడే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి అందులో భాగంగానే ఈరోజు పార్లమెంటు నుంచి టీఆర్ఎస్ సభ్యులు వెనక్కి పోయినరు. కాబట్టి ఇవాళ తెలంగాణ సమాజానికి విజ్ఞప్తి చేస్తున్నా, రైతులు ఎదుర్కొంటున్న సమస్య, రైతుల సావులకు కారణమైన సమస్య, భవిష్యత్తులో ఎదుర్కోబోయే సమస్య మీద ప్రజలు ఓట్లేసి గెలిపించిన టీఆర్ఎస్ పార్లమెంటు సభ్యులు శీతాకాల సమావేశంలో కేంద్ర ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీ గారిని, పీయూష్ గోయల్ గారిని నిలదీయాల్సిన బంగారం లాంటి అవకాశాన్ని వదిలేసి మళ్ళీ గల్లీలకి వెళ్తామంటున్నారు. మీరు గల్లీలలో ఉండేటట్టయితే, మీరు గల్లీలో తిరిగే గలీజు నాయకులుగా మారదలుచుకుంటే మీకు ప్రజలు ఓటేయాల్సిన అవసరమే లేదు. మీరు అక్కడ ఉండదలుచుకుంటే తక్షణమే ఎంపీలుగా రాజీనామా చేయండి. గతంలో ఏదనంటే మేము పదవులను గ గడ్డిపోచతో సమానంగా ఇసిరేస్తామని టీఆర్ఎస్ నాయకులు చెప్పేటోళ్ళు. ఇవాళ నేను అడుగుతున్న తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల మందిలో దాదాపుగా మూడు కోట్ల మంది వ్యవసాయం మీద ఆధారపడ్డ వాళ్ళు, వ్యవసాయ కుటుంబాలు. మూడు కోట్ల తెలంగాణ సమాజం యొక్క సమస్య పట్ల మీ చిత్తశుద్ధిని ప్రదర్శించుకోవడానికి అవకాశం వచ్చింది. ఈనాడు మీరు ఈ సమస్యను పరిష్కరించకుండా ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ గ్రామాల వైపు తరలుతున్నారు? అందుకే తెలంగాణ సమాజంలో ఉండే రైతులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, టీఆర్ఎస్ ఎంపీలు ఏడ కనిపించినా కోడిగుడ్లతోని, టమాటాలతోని, చీపురు కట్టలతోని వాళ్ళను సన్మానం చేయండి. ఎందుకంటే పార్లమెంట్లో కొట్లాడి మీ సమస్యను పరిష్కరించాల్సిన పార్లమెంటు సభ్యులు సమస్యను వదిలేసి పారిపోయి కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీయకుండా, రాష్ట్ర ప్రభుత్వం వరి కొనుగోలు చేయకుండా రైతులకు తీరని అన్యాయం చేసింది. కాబట్టి టీఆర్ఎస్ పార్లమెంటు సభ్యులను కోడిగుడ్లతోని, టమాటాలతోని, చీపురు కట్టలతోని సన్మానించాల్సిందిగా congress పార్టీ తరఫున రైతులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఏది ఏమైనా ఈడీ నోటీసుల నుంచి మీరు తాత్కాలికంగా తప్పించుకోవచ్చు టీఆర్ఎస్ ప్రభుత్వం, కేటీఆర్ గారు, కానీ ఇది శాశ్వతం కాదు. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోకుండా వెనక్కి పోతే దీని మీద భవిష్యత్ కార్యాచరణ ఉంటుంది తప్పకుండా. ఈడీ ద్వారా ఏదైతే ఈ వేల కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందో పూర్తి స్థాయిలో విచారణ జరగాలి. ఇందులో సంబంధించిన లబ్ధిదారులను, దీంట్లో పాత్రదారులను, సూత్రధారుల మీద కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా congress పార్టీ డిమాండ్ చేస్తుంది.
ఇప్పుడు కిషన్ రెడ్డి ఇంతకుముందు మాట్లాడారు కేంద్ర మంత్రి. కేంద్ర ప్రభుత్వం ఎక్కడా బియ్యం కానీ రా రైస్ కానీ కొనము అని చెప్పలేదు. కానీ ముందుగా టార్గెట్ అంటే ఫిబ్రవరిలోనే మాత్రమే యాసంగి పంటకు సంబంధించిన నిర్ణయాలు తీసుకుంటాము. రాష్ట్ర ప్రభుత్వం కొనాల్సినటువంటి ఇంకా పదిహేడు లక్షల బియ్యం సేకరణ చేయాల్సింది ఉంది, వడ్లు సేకరణ చేయాల్సింది ఉంది. అవి చేయకుండా కేంద్రంపై నిందలు మోపడం కరెక్ట్ కాదు కదా అని చెప్పారు.
ఇప్పుడు కిషన్ రెడ్డి గారు పత్రికా సమావేశాలకే పరిమితం అవుతున్నారు. తెలంగాణ రైతుల యొక్క ప్రయోజనాలు కాపాడాలని ఆలోచన చేస్తలేరు. కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి గారికి నేను డిమాండ్ చేస్తున్నా, సివిల్ సప్లైస్ గోడౌన్లో ఉండాల్సిన బియ్యము ఇరవై ఐదు వేల మెట్రిక్ టన్నులు లేవు అని చెప్పి పార్లమెంట్ సాక్షిగా పీయూష్ గోయల్ గారు చెప్పిండ్రు. ఇరవై ఐదు వేల మెట్రిక్ టన్నుల బియ్యం ఎఫ్సిఐ గోడౌన్లో ఉండాల్సిన మాయమైనప్పుడు నిజంగానే టీఆర్ఎస్కు మీకు చీకటి ఒప్పందం లేకపోతే ఎందుకు సిబిఐ విచారణకు ఆదేశిస్తలేరు? కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి గారిని kcr గారు రండాని దూషించండు. మిమ్మల్ని రండాని తిట్టినా జరిగిన తప్పిదం మీద తప్పిపోయిన ఇరవై ఐదు వేల మెట్రిక్ టన్నుల బియ్యం ఒక్క గోడౌన్లోనే, మొత్తం తెలంగాణ రాష్ట్రంలో నిల్వ ఉంచిన అన్ని గోడౌన్ల మీద సిబిఐ దాడులు చేస్తే ఎన్ని లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం గోడౌన్లకు రాకుండా మాయమైనాయి? మిల్లర్ల మాఫియా, రాష్ట్ర ప్రభుత్వం మాఫియా చేతిలో ఎన్ని లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం ఉన్నాయో తేలుతుంది కదా. కిషన్ రెడ్డి గారు తన చేతిలో ఉన్న అధికారాన్ని వినియోగించకుండా ఊకదంపుడు ఉపన్యాసాలు చెప్పడం వల్ల ప్రయోజనం లేదు. ఆల్రెడీ ఇస్తా అన్న బియ్యం ఇవ్వలేదు, ఇచ్చిన బియ్యం కనిపించడం లేదని పార్లమెంటు సాక్షిగా సంబంధిత శాఖ మంత్రి చెప్పిండు. మరి విచారణకు ఆదేశించడానికి ఎవరు అడ్డుపడుతున్నారు? ఎందుకు కిషన్ రెడ్డి గారు భయపడుతున్నారు విచారణను డిమాండ్ చేయడానికి? కాబట్టి congress పార్టీ కిషన్ రెడ్డి గారికి సూటిగా విజ్ఞప్తి చేస్తుంది. ఒక్క వరంగల్ గోడౌన్లోనే ఇరవై ఐదు వేల మెట్రిక్ టన్నుల వరి బియ్యం మాయమైతే, కేంద్ర ప్రభుత్వం నిధులు చెల్లించిన తర్వాత బియ్యం మాయమైనప్పుడు కేంద్ర ప్రభుత్వం యొక్క ఆస్తిని దొంగతనం చేసిండ్రు. దాని మీద మీరు విచారణకు ఎందుకు ఇస్తలేరు? మీరు తక్షణమే విచారణకు ఆదేశించండి అని చెప్పి congress పార్టీ డిమాండ్ చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.